Hi friends, welcome back to our channel. This is Bharathi with you. Mega ఉత్సవం మెగా ఉత్సవం అని అనుకున్నంత సేపు కాలేదండి. ఎప్పుడు ఎప్పుడు అనుకున్నాము, ముందు అనుకొని భారీ వర్షాల వల్ల పోస్ట్పోన్ అవ్వడము, మళ్ళీ ఈసారి అనుకోవడము, చక్కగా బ్రహ్మాండంగా ఉత్సాహంగా ఆనంద హేళలతో జరిగినటువంటి ఆ ఉత్సవాన్ని అసలు కనుల విందుగా, చెవులకు ఆనందంగా, వినసొంపుగా జరిగిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇరవై ఐదవ తారీఖున అమరావతిలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేసి సభను విజయవంతంగా ముగించి అందరు ఉపాధ్యాయుల ఆ చిరు నవ్వులతోనే కూడాను ఆ మొహాలు ఆనందంతో వెళ్ళి విరిశాయి అంటే మాత్రం ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, పార్టీ గురించి ఎక్కడ ప్లకార్డ్సే కానీ, బోర్డ్సే కానీ, ఫ్లెక్సీసే కానీ ఏవీ లేకుండా ఇది టీచర్ల నియామక సభ అన్నందుకు క్రమబద్ధతతో, నియమ నిబంధనలతో ఎంతో చక్కగా నిర్వహించారండి. ఇది ఎవరైనా అనుకోవచ్చు, చూసిన వారు ఎవరైనా కూడా ఈ సభలో అలాంటి చిత్తడి నేలల్లో వర్షం పడి నేలంతగా ఉన్నా దానికి చక్కగా ఏర్పాట్లు చేసి, ఈ హ్యాట్స్ ఆఫ్ ఒక్క మినిస్టర్లకే కాదండి, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం గారు, మన నారా లోకేష్ గారు, మన మినిస్టర్ గారు, వీళ్ళకే కాకుండా డిఎస్సి సిబ్బంది అందరికీ కూడాను అహర్నిశలు కృషి చేశారు. వాళ్లే కాదు, కొంతమంది పదమూడు జిల్లాల నుంచి కూడా సిబ్బందిని పిలిపించి ఈ అరేంజ్మెంట్స్లో వాళ్ళను నియమ నిబంధనలతోనే చెయ్యమని వాళ్లకు ఆర్డర్లు జారీ చేసిన ఒక్కొక్క క్యాండిడేట్స్ ఈ ప్లేస్కు పదమూడు జిల్లాల నుంచి తీసుకురావడానికి కూడా ఎంతో కష్టపడి శ్రమించి అటు ఉపాధ్యాయులే కానివ్వండి, నాన్ టీచింగ్ స్టాఫే కానివ్వండి, అధికారులే కానివ్వండి, చాలా చక్కగా వాళ్ళ విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించి ఈ మెగా ఉత్సవాన్ని, మెగా సభని మెగా లెవెల్లో దాన్ని ఇది చేశారు, విజయవంతం చేశారు అని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదండి. మనకి అక్కడ ఎంత సింప్లిసిటీ, వాళ్ళు మాట్లాడిన తీరే కానివ్వండి, అక్కడ ఉన్న యాంకర్సే కానివ్వండి, చెప్పడమే కానివ్వండి, మన టీచర్లు వుడ్బి ఉపాధ్యాయులు ఆల్రెడీ నిన్ననే ఉపాధ్యాయులు అయిపోయారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఎంతో నియమ నిబంధనలతోనే, ఎంతో క్రమశిక్షణతోనే అక్కడ మెలిగారు అని చెప్పుకోవచ్చు. అంత వేల మంది ఒక డయాస్ ఒకవైపే పెడితే ఒకవైపే చూడగలుగుతారు అని పోడియం కూడా లేకుండా డయాస్ను సెంటర్లో పెట్టి అందరికీ కూడా అంత పెద్ద మినిస్టర్ సీఎం గారే కానివ్వండి, మన మినిస్టర్ లోకేష్ గారే కానివ్వండి, ఆ డయాస్ మీద తిరుగుతూ మాట్లాడడము, అందరి వైపుకు అంతమంది కూడాను రెస్పాన్స్ ఇవ్వడము అనేది ఒక చాలా ఒక గొప్ప విషయం అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా సీఎం అనే ఇది కాకుండా డౌన్ టు ఎర్త్ పర్సన్గా ఆయన అక్కడ బిహేవ్ చేసిన తీరు, ఆయన అక్కడ ప్రవర్తించిన తీరు, ఆ మాట్లాడిన తీరే కానివ్వండి, ఆ ఇంటరాక్షన్ విత్ the teachers కానివ్వండి, వాళ్ళ కంపానియన్స్తో కానివ్వండి, అమోఘం, అద్భుత అని చెప్పొచ్చు. ఇది నేను పొగుడుతున్నానని మాత్రం మీరు అనుకోవద్దండి. మీరు ఒకసారి ఆ లైవ్ వీడియోలను చూడండి. నేను కూడా ఇంటి నుంచి ఆ లైవ్ వీడియోస్ చూసే చెప్తున్నాను ప్రతి క్షణం. ఎందుకంటే డిఎస్సికి కోచింగ్ ఇస్తున్నాము, డిఎస్సి అభ్యర్థులకు మనం చెప్తున్నాం కాబట్టి I owned that's D S C Mahasabha, ఇది మన సభ అని చెప్పేసి మొత్తము కూలంకుషంగా చూడడం జరిగింది. దాంట్లో ఇవి నేను క్లియర్గా అబ్జర్వ్ చేసిన విషయాలు మీతో పంచుకుంటున్నాను. సభ అంటే అందరూ వెళ్ళి చూస్తారు, అంతేకాని అందులో ఉన్న విషయాలను సూక్ష్మంగా మనం గమనిస్తే ఇవి నాకు కనిపించాయి. అది అందరూ ఒక పొలిటికల్ ఇష్యూగా అలా ఇలా చెప్తారు, కానీ అక్కడ ఎక్కడ కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఫ్లెక్సీలే కానివ్వండి, వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయాలే కానీ, వాళ్ళ మాటల్లో కానివ్వండి, వాళ్ళ అక్కడ కనిపించినటువంటి the ambience కానివ్వండి, that extraordinary ambience ఎక్కడ అలాంటిది లేదు. ప్లస్ అంతమంది వేల మందితో ఇంటరాక్ట్ అవ్వడం అనేది మాత్రం చాలా కష్టము. అక్కడ విజేతలకు మాత్రమే ఈ పత్రాలను, అపాయింట్మెంట్స్ ఆర్డర్ని ఇవ్వడం అనేది జరిగింది. కానీ అక్కడ ఉన్న టీచర్లందరికీ కూడా మేము కూడా ఒకసారి కరచాలనం చేస్తే మన సీఎం గారి చంద్రబాబు నాయుడు గారి అనేది, లోకేష్ గారి కానివ్వండి, అక్కడ ఒక బీజేపీ నేత కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా కరచాలనం ఇవ్వాలని, వాళ్ళతో మాట్లాడాలని ఎంతో ఉత్సాహంతో కనిపించారు. నాకైతే being a teacher, I really you know I owned that entire సభ. ఆ టీచర్గా ఒక ఎలాంటి ఫీల్ అనేది మనకు వస్తుంది అనేది నాకు అనిపించింది. I think ప్రతి ఒక్క టీచర్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది నిజము అని చెప్పకనే చెప్తారని నాకు అనిపిస్తుంది. అయితే అతను మళ్ళీ వెళ్ళేటప్పుడు కానివ్వండి, వచ్చేటప్పుడు కానివ్వండి, ఆయన అందరితోనూ కూడా కలిసి ఆ కరచాలనం చేయడండి. అక్కడ మాకు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ సార్తోనే తీసుకుంటామని ఎంతో మంది ఉత్సాహంగా ఆయనకి కరచాలనం చేయడానికే కానివ్వండి, ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ ఆయన చేతి మీద గుండా తీసుకుంటున్నట్టు ఆ ఫీల్తోని ఆయన పట్టుకొని ఇవ్వడమే కానివ్వండి, that simplicity and that interaction with candidates, అభ్యర్థులతోనే అనేది మాత్రము చాలా గొప్ప విషయం అని మనం చెప్పుకోవచ్చండి. చాలా నియమ నిబంధనలతోని, చాలా క్రమశిక్షణతోని అన్ని వేల మందిని వాళ్ళు ఎక్కట్టా చేసి ఇది చేశారంటే really hats off to the సిబ్బంది. నేను ముఖ్యంగా సిబ్బందికి హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. ఎంతో మంది టీచర్లు అందులో ఉన్నారు, ఎంతో మంది నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారు, ఎంతో మంది అధికారులు కూడా ఉన్నారు. ఆయన కను చూపుతోని ఇంతమందిని ఒకటిగా చేసి ఈ సభను విజయవంతం చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఇంకొకటి నొక్కి వక్కాణించి చెప్పారండి మినిస్టర్లు కూడాను, నవంబర్లోనే మీకు టెట్ ఉంటుందని ప్రతి ఏటా డిఎస్సి అనేటి స్లోగన్తోని మెయిన్ ఇది. మిమ్మల్ని నియామక పత్రాలు ఇవ్వడమే కాదు, మీలో ఎంతో మంది రానటువంటి అభ్యర్థులు, చాలా మంది అభ్యర్థులు నిరాశ నిస్పృహలతో ఉన్నారు, మా నేమ్ సెలక్షన్ లిస్ట్లో లేదు అని.
అంటే వచ్చిన వాళ్లకు చూస్తే రాని వాళ్ళు ఎన్నో అంతలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళందరిలో కూడా స్ఫూర్తిని నింపారని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ప్రతి ఏటా డిఎస్సి అని చెప్పడము, ఎందుకంటే మనకు రిటైర్మెంట్ కేసులు ఉంటాయి. ఇంత మెగా లెవెల్లో కాకపోయినా కొన్ని పోస్టులతోనే డిఎస్సి ఇస్తామని, అలాగే ఇప్పుడు ముఖ్యంగా టెట్ ఈ నవంబర్లోనే పెడుతున్నామని చెప్పడం జరిగింది. My dear friends, మీ నిరుత్సాహ నిరుత్సాహము నిస్పృహలను పక్కన పెట్టి టెట్కు మాత్రము ముందు ఉద్యుక్తులై సన్నిద్ధులై మొదలెట్టండి. ఎప్పుడు మాకు టైం లేదు అని అనుకోకుండా టైం అనేది మనకు ఉండదండి. మనము టైమును గ్రాప్ చేసుకోవాలి. Time will continue, it runs on its own pace. We have to grab that opportunity. My dear friends, I'm so happy to provide you the content and whatever you need. మీరు ఏం కావాలో, మీకు ఎలా కావాలో కూడా మీరు ఇంగ్లీష్ కంటెంట్ మన దగ్గర ఉంది. అలాగే సైకాలజీకి సంబంధించింది కూడాను మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మాత్రం మన ఛానల్ ద్వారా మీకు తప్పకుండా అందుతుంది. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. My dear friends, నేను ముందు నుంచి మీకు చెప్తున్నాను, టెక్స్ట్ బుక్స్ని, అకాడమీ బుక్స్ని మీరు ఒక ఆయుధంగా చేసుకుంటే, రోజు చదివితే తప్పకుండా మీ కృషి ఫలిస్తుంది. So hats off to once again to the Nara Chandrababu garu, honourable C M of A P, and our ప్రియతమ నాయకుడు, అవర్ ప్రియతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన H R D minister, education minister, I T minister Nara Lokesh గారు చిన్న వయసులోనే ఎంతో మెచ్యూరిటీని సంపాదించుకొని, ఆ మెచ్యూరిటీ మనకు నిన్న సీఎం గారు కూడా చెప్పారు, అసలు ఆ అబ్బాయి సరిగా చదవలేకపోయేవాడు, నేనేం పట్టించుకోలేదు, వాళ్ళ అమ్మగారే పట్టించుకున్నారని. నిజమేనండి, తల్లి తలుచుకుంటే ఏదైనా చెయ్యొచ్చు. తల్లి ప్రథమ ఉపాధ్యాయులు, ఎవరికైనా పేరెంట్సే ఫస్ట్ టీచర్స్ అని చెప్తూ ఉంటాం మనము. సో అలా ఆమె కూడా నిజంగా hats off to madam Missus Chandrababu గారు. చాలా చక్కగా పిల్లల్ని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వరకు పంపించారనంటే ఇట్స్ చాలా చాలా గొప్ప విషయము. తల్లి అనుకుంటే ఏదైనా చేయగలదు. ఇది మనకు తెలుస్తూనే ఉంది, fifty percent are ladies in this appointment అనేది. సో ఆడవాళ్ళు ఏదన్నా ఒక స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు, ఆ శక్తి మీలో ఉంది. నిన్న కొంతమంది లేడీ టీచర్స్ కూడా మాట్లాడడం నేను చూశాను. అది మిగతా వాళ్ళందరిలో కూడా ఒక స్ఫూర్తిని నింపాలని, వాళ్ళల్లో కూడా ఇలాంటి ఒక ఉత్సాహం రావాలని నేను కోరుకుంటున్నాను. సో my dear friends, చదవండి బాగాను. మీకు చక్కగా మళ్ళీ దీనికి మీద ఇంకొక వీడియో నేను తీస్తాను. ఇలాంటి కంటెంట్ మీరు చూస్తూనే ఉండండి. మన కంటెంట్, మన ఛానల్ మంచికి జెన్యూన్ కంటెంట్కై సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీరు ఒక షేర్ మాత్రం తప్పకుండా చేయండి. షేర్ చేయండి. షేర్ చేస్తేనే మనకి ఇలాంటి మంచి కంటెంట్ నలుగురికి చేరుతుంది. ఎంతో తక్కువ మంది దీని నుంచి చూస్తారు. మనము ఎదుటి వాళ్ళను ఒక మాట అనే ముందు మనం దాని గురించి ఏమి శ్రమించాము అనేది ఇలా చెప్పదలుచుకుంటే నాకు ఇంకా ఎంతో చెప్పాలని ఉంది, but time is short. I have to conclude here my dear friends. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన channel. Thank you so much.